ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ చిన్న మాట వింటే చాలమ్మా, నీ బాధలు నీ కష్టాలు అన్నీ కూడా తీరుతాయి, నీ ఆయుష్ కూడా పెరుగుతుంది, నీకు ధనవర్షం కురుస్తుంది. వెంటనే ఇది తెలుసుకోవాలి. తెలుసుకోకుండా నిర్లక్ష్యం చేశావు అంటే నిజంగా అది నీ కర్మే అవుతుందమ్మా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు వినే ముందుగా మన ఛానల్లో కనుక కొత్తగా ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు దిక్కుతోచని పరిస్థితుల్లో, అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నీకున్న కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ఈ చిన్న మాట వింటే చాలు. మరి ఆ చిన్న మాట ఏంటి బాబా అని చెప్పి నువ్వు ప్రశ్నిస్తున్నావు కదా, అయితే ఆ చిన్న మాట ఏంటో నీకు తెలియాలంటే నేను చెప్పే ఈ చిన్న కథని నువ్వు కళ్ళు మూసుకొని గమనిస్తూ, నన్ను ధ్యానిస్తూ, నన్ను ఒక్కసారి మనసులో తలుచుకొని ఈ కథనైతే విను. ఈ కథని నువ్వు పూర్తిగా వింటేనే నువ్వు అర్థం చేసుకోగలుగుతావు ఆ మాట ఏంటి అనేది. కాబట్టి కథనైతే విను.
ఒక ఊరు అంటే చిన్న గ్రామం. ఆ గ్రామంలో చిన్న కుటుంబం, భార్య ఒక కొడుకు ఉన్నారు. భార్య భర్త లేచిన దగ్గర నుంచి కూడా ఇంట్లో పనులన్నీ కూడా చక్కబెట్టుకొని చక్కగా పొలానికి వెళ్ళి చెరొక పని చేసుకుంటూ వచ్చిన డబ్బుతోటి ఇంట్లో బిడ్డను చదివించుకుంటూ ఉంటారు. ఇలా తమ యొక్క లోకం, తమ యొక్క ప్రపంచం, తమ యొక్క ప్రేమ అన్నీ కూడా ఆ బిడ్డ మీదే పెట్టుకుంటారు. కానీ ఆ బిడ్డ బాబు అన్నమాట. ఆ బాబుకి దగ్గర దగ్గర 13 సంవత్సరాలు వచ్చాయి, 14 సంవత్సరాలు వచ్చాయి. ఇక అప్పుడైతే 13, 14 సంవత్సరాలు ఉంటాయన్నమాట. అప్పుడు ఆ అబ్బాయి స్నేహితులందరికీ కూడా బాగా అలవాటు పడిపోయాడు. చదువు అంటే నిర్లక్ష్యం చేయటం, ఉదయాన్నే లేవటం, స్నేహితుల దగ్గరికి వెళ్ళటం, ఆ కాలవలు అంటే పల్లెటూరులో కాలవలు, చేలుగట్లు ఉంటాయి కదా, వాటి దగ్గరికి వెళ్ళి కొమ్మలు పట్టుకొని వేలాడుతూ ఆడుకోవటం, ఆ కాలవలో ఈత కొట్టడం, పిల్లలందరూ కూర్చొని ఏదో ఒక ఆట ఆడుకోవటం, అలా సమయాన్నంతా కూడా వృధా చేస్తూ ఉండేవారు. ఏదో స్కూల్కి వెళ్ళామా, స్కూల్లో కూడా పిల్లలందరితో కలిసి ముచ్చట్లు పెట్టుకున్నామా, ఇంటికి వచ్చామా, మళ్ళీ బ్యాగ్ అక్కడ పడేసామా, ఈ విధంగా ఆ అబ్బాయి యొక్క ప్రతిరోజు డైలీ రొటీన్ అయిపోయింది. ఇదంతా గమనిస్తున్న వాళ్ళ నాన్న ఒకరోజు పిలిచి, బాబు ఇలా రా దగ్గరకని చెప్పి పిలిచి, నువ్వు కరెక్ట్గా చదువుకుంటున్నావా లేదా? మేము ఎంతో కష్టపడి నిన్ను చదివిస్తూ ఉన్నాం, మా ప్రాణాలన్నీ కూడా నీ మీదే పెట్టుకున్నాం. ఎందుకంటే ఈ వ్యవసాయం అంటే చాలా కష్టమైన పని. మేము భూమి దున్ని విత్తనాలు చల్లి మొలకలు వచ్చి ఆ మొలకలను జాగ్రత్తగా పెంచితే ఈ లోపల వర్షాలు వచ్చి పొలం అంతా కూడా కొట్టుకుపోతుంది. మళ్ళీ భూమిని అంతా కూడా సాగు చేసుకొని మళ్ళీ వ్యవసాయం చేసి ఒక రూపాయి చేతిలో వచ్చి పడాలి అంటే చాలా కష్టమైపోతుంది. కానీ ఈ తండ్రి నీ కోసం ఎంతగానో శ్రమిస్తున్నాడు. కాబట్టి నా బాధను కాస్త అర్థం చేసుకొని స్నేహితులతో తిరగడం తగ్గించి చదువు మీద దృష్టి పెట్టు, నువ్వు శ్రద్ధగా చదువుకో నాన్న అని చెప్పి తండ్రి ఎంతో ప్రేమతో చెప్తాడు ఆ అబ్బాయికి. ఆ మాటలు విని విన్నట్లుగా సరే నాన్న అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళీ రెండవ రోజు తన డైలీ రొటీన్లో ఏమాత్రం కూడా మార్పు అనేది ఉండదు. ఆ అబ్బాయి స్నేహితులతో తిరగటం, ఆడటం, పాడటం, ఏడటం, ఎగరటం, గెంతటం, ఇవే తన యొక్క డైలీ రొటీన్ అన్నమాట. ఒకరోజు వాళ్ళ అమ్మా నాన్న హడావిడిగా పనిచేసుకొని క్యారేజీ బాక్స్ హడావిడిగా పెట్టుకొని పొలం వాళ్ళు పిలవడానికి ఎవరైతే ఓనర్లు ఉంటారు కదా వ్యవసాయం చేయించుకునే వాళ్ళు, వాళ్ళ పీర్లపై రైతులు వారు టైం అయిపోయింది తొందరగా రా రా అనేసరికి ఆ యొక్క క్యారేజ్ అనేది అక్కడ పెట్టేసి కొడుక్కి చెప్పి వెళ్తారు. ఆ రోజు అబ్బాయికి ఆదివారం, స్కూల్ కూడా ఉండదన్నమాట. అరే నాన్న, మేము అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది, మాకు మధ్యాహ్నానికి కాస్త మేము అక్కడ క్యారేజీ పెట్టాం, అది తీసుకొని ఇటు ఇచ్చేసి వెళ్ళు అని, మేము అన్నం తింటాం మధ్యాహ్నానికి, ఆ భోజనం చేసే టైం 2 కల్లా కాస్త పొలానికి తీసుకురా అని చెప్పి, ఫలానా రామయ్య పొలంలో మేము పని చేస్తున్నాం, ఆ పొలానికి తీసుకోరా అని చెప్పి వెళ్తాడు.
వాళ్ళు చెప్తాడనమాట వాళ్ళ నాన్న. సరే నాన్న తీసుకొస్తా వెళ్ళండి అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్నని పంపించి ఆ పిల్లోడు ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు. అలా ఆడి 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 పిల్లోడు ఇంటికి వచ్చేసరికి 3 అవుతుంది సమయం. వాళ్ళ అమ్మ నాన్న పాపం పనిలో ఎండలో కష్టపడి పనిచేసి చాలా బాగా ఆకలేస్తుంది. ఆ గట్లు వెంట కళ్ళు పెట్టి చూస్తూ ఉంటారు. ఏదో పిల్లాడు వస్తున్నాడేమో, క్యారేజ్ తెస్తాడేమో, తిందాము అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. అందరూ కూడా 2ంటికి లేచి అన్నం తిని మళ్ళీ పనిలో వంగారు. వాళ్ళేమో పాపం అన్నం లేదు, తినడానికి ఏమీ లేదు, ఆకలితో ఉన్నారు. కష్టంగా ఆకలిగా శరీరం సహకరించడంలే, చెమటలు పట్టేస్తున్నాయి. ఇక ఆ పిల్లాడు టైంకి వెళ్ళేసరికి 3 అయింది. ఆ క్యారేజీ కనిపించి ఎదురుగ్గా, అయ్యో నాన్న క్యారేజ్ తెమ్మన్నాడు కదా, 2ంటికి తెమ్మన్నాడు, నేను ఆటల్లో పడి మర్చిపోయాను, అయ్యో ఎలా చెయ్యాలి అని చెప్పి క్యారేజ్ పట్టుకొని ఉరుకులు పరుగుల మీద రామయ్య పొలానికైతే వెళ్తాడు. ఆ పిల్లోడిని చూసి ఆ పొలంలో ఉన్న వాళ్ళందరూ, అదిగో అయ్యా మీ అబ్బాయి వచ్చాడు క్యారేజ్ తీసుకొని, ముందు ముగ్గురు పొలాల దగ్గరకు వెళ్ళి అన్నం తినిపోండి అని చెప్పి ఆ పొలంలో ఉన్న వాళ్ళందరూ కూడా స్నేహితుల్లాగా చక్కగా సపోర్ట్ చేస్తే వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా కూర్చొని క్యారేజ్ను ఓపెన్ చేసి అబ్బాయికి కూడా అరే అన్నం నువ్వు కూడా కూర్చో అని చెప్పి కూర్చోబెట్టుకొని ముగ్గురు కూడా అన్నం తింటారు. అరే ఆడుకోవద్దు, తిరగొద్దు, చదువుకోరా ఇంటి పట్టు నుండి అని చెప్పినా వినవు, నువ్వు ఎంతసేపు ఆడుకోవడానికి వెళ్ళి క్యారేజ్ ఈ సమయానికి తెచ్చావు అని చెప్పేసరికి సర్లే నాన్న తెచ్చాను కదా వదిలే ఇంకా అని చెప్పి ఆ అబ్బాయి పట్టి పట్టినట్లుగా సమాధానం చెప్పి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళ నాన్న అన్నం తినేసరికి పనిలో దిగుతాడు. ఈ పిల్లోడేమో ఇంటికి వెళ్ళిపోతాడు. అలా జరుగుతూ ఉంది. కొన్ని రోజులు పిల్లోడు 10th క్లాస్కి వచ్చాడు. 10th క్లాస్లో కూడా వచ్చిన తర్వాత ఒకరోజు సడన్గా వాళ్ళ నాన్న స్పృహ తప్పి ఆ పొలంలో పని చేస్తా చేస్తా పడిపోతాడనమాట. అలా పడిపోయిన వాళ్ళ నాన్నను గబగబా ఆ ఊర్లో ఉన్న వైద్యుల దగ్గరికి తీసుకుని వెళ్తారు. వైద్యుడు వాళ్ళ నాన్నను అంతా కూడా చెక్ చేసి ఇతనికి హార్ట్ అటాక్ వచ్చింది, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తారు. ఇలా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత ఇది హార్ట్ అటాక్ అని చెప్పి కన్ఫర్మ్ చేస్తారు. నువ్వు పొలం పనులు చేయకూడదు, బరువులు ఎత్తకూడదు, నువ్వు రెస్ట్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి అందరూ కూడా ఆ డాక్టరు వాళ్ళందరికీ చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఇక ఇదంతా కూడా జరుగుతూ ఉంది కదా. ఆ పిల్లాడు చూస్తూ ఉన్నాడు. పిల్లవాడు వాళ్ళ నాన్నకి ఒంట్లో బాగలేకపోయినా హార్ట్ అటాక్ అని చెప్పినా కూడా ఆ పిల్లాడిలో ఎటువంటి మార్పు అనేది రాలేదు. పిల్లాడు అదేవిధంగా తన స్నేహితులతో తిరగటం, ఆడటం, గెంతటం, బాధ్యత లేకుండా ప్రవర్తించడం ఇదంతా కూడా చూస్తూనే ఉన్నాడు. ఆ పిల్లాన్ని నేను మార్చలేకపోతున్నానే అనే తండ్రి మనసులో ఎక్కడో ఒక బాధ అనేది ఉంటుంది. ఆయన కూడా అలానే బాధపడుతున్నాడు. ఒకరోజు రామయ్య అంటేనే ఆ ఊళ్ళో పెద్ద వ్యవసాయం అన్నమాట. ఆ వ్యవసాయాలన్నిటికీ కూడా ఆ ఊళ్ళో అతనికంటూ కొంత పొలం ఎక్కువగా ఉంటుంది. ఆ ఊరి పెద్ద మనిషిలాగా అతన్ని భావిస్తారు. ఇప్పుడు పల్లెటూర్ల కంటే కొంచెం ఆస్తిపాస్తులు పొలాలు ఎక్కువగా ఉన్న వాళ్ళని పెద్ద మనుషులుగానే చూస్తారు కదా, అలాగే ఈ రామయ్యను కూడా పెద్ద మనిషిలాగా ఆ ఊరి ప్రజలందరూ కూడా చూస్తారు. ఇక ఇతన్ని పలకరించడానికి రామయ్య అయితే వస్తాడు. ఆ వచ్చి పిల్లవాడి గురించి అంతా కూడా తెలుసుకుంటాడు. ఆ కుటుంబ పరిస్థితి అంతా కూడా రామయ్య తెలుసుకుంటాడు. తెలుసుకొని పిల్లవాడిని దగ్గరకు పిలిచి, నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు బాబు, నువ్వు చదువు మీద శ్రద్ధ పెట్టడం లేదు, ఇటు మీ నాన్నకి ఆరోగ్యం బాగాలేదు, మీ నాన్న ఇకపై ఏ పని కూడా చేయలేడు, మీ నాన్న బాధ్యతలు, కుటుంబం బరువు బాధ్యతలు అన్నీ కూడా నువ్వు తీసుకోవాలి ఇక నుంచి. నువ్వు ఇలా ఎప్పటికీ కూడా ఇంటి పనులను, నీ తల్లి యొక్క కష్టాన్ని వేటిని కూడా ఆలకించకుండా ఈ విధంగా బాధ్యత లేకుండా తిరుగుతూ ఉన్నావు అంటే నీ కుటుంబ పరిస్థితి ఏమవుతుంది? నీ స్నేహితులు నీ కుటుంబాన్ని ఆలకిస్తారా? నువ్వు ప్రతి నిమిషాన్ని కూడా నీ కుటుంబం కోసం శ్రమించాలి తప్ప ఇలా ప్రతి నిమిషాన్ని వృధా చేసుకుంటున్నావు. నువ్వు ఇప్పటి వరకు ఎంత సమయాన్ని నీ స్నేహితులతో వృధా చేసుకున్నావు? ఇది సరైన పని కాదు. నీకు చెప్పే మాట ఆలకించు. మీ అమ్మకు కూడా వయసు అయిపోతుంది. మీ అమ్మ శరీరం కూడా చాలా బలహీనంగా ఉంది. అందులో ఒక ఆడ వ్యక్తి పొలానికి వెళ్ళి శ్రమించి కుటుంబం కోసం ఇంత కష్టపడుతుంటే తన ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది కదా. రేపు నీ పరిస్థితి ఏంటి అని చెప్పి బాగా వివరించి చెప్తాడు. ఆ రామయ్య చెప్పిన మాటలకు పిల్లోడికి ఎక్కడో మనసులో కదులుతుంది. ఇప్పుడు ఇంట్లో పిల్లలు గొడవ చేస్తున్నా కూడా తల్లి తండ్రి ఎన్ని చెప్తున్నా కూడా పిల్లలకు అర్థం కాదు. అదే బయట నుంచి ఒక వ్యక్తి వచ్చి ఆ పిల్లాడికి కనుక చెప్తే ఆ పిల్లలు వింటారు. ఒక్క మాట కాకపోయినా ఒక మాట వింటారు, అర్థం చేసుకుంటారు. చదువుకున్న వాళ్ళు కదా. వాళ్ళ తల్లి తండ్రి అంతకుముందు ఎన్ని చెప్పినా వినని అబ్బాయి ఈ రామయ్య వచ్చి చెప్పేసరికి వింటాడు. అలా విని, సరే నాన్న, నేను తప్పు చేశాను, ఇప్పటి వరకు కూడా నేను అనవసరంగా నా సమయాన్ని స్నేహితులతో తిరిగి తిరిగి వృధా చేసుకున్నాను, నా చదువును కూడా వృధా చేసుకున్నాను. నువ్వు ఏదైతే వ్యవసాయం చేస్తున్నావో అదే వ్యవసాయం నేను చేస్తాను ఇప్పటి నుంచి అని చెప్పి ఆ రోజు వాళ్ళ నాన్నకు ధైర్యం చెప్పి పడుకుంటాడు. నిద్ర లేచిన తర్వాత చక్కగా ఉదయాన్నే చీకటితో లేచి రామయ్య పొలంలోకి పనికి వెళ్తాడు. అలా పనికి వెళ్ళిన కొడుకును చూసి ఆ కొడుకులో కూడా మార్పు వచ్చింది. సరే పోనీ చదువు తనకు అబ్బలేదు, చదువు రాకపోతేనేం కనీసం వ్యవసాయం అయినా చేసుకుంటాడు కదా, బాధ్యత తెలుసుకున్నాడు కదా, చెడు వ్యసనాలకు దూరమయ్యాడు, చెడు స్నేహితులకు దూరమయ్యాడు, తన కష్టం తను పడుతున్నాడు, కాస్త మమ్మల్ని చూసుకుంటున్నాడు. ఒక్క ధైర్యం ఆ తండ్రికి వచ్చి చాలా సంతోషం వేస్తుంది వాళ్ళ నాన్నకి. అలాగే కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ఈ విధంగా గడిచిపోయాయి. వాళ్ళ నాన్న కూడా కొంచెం ఇంకా నిదానంగా కోలుకోవటం, కాస్త ఆరోగ్యంగా తయారవ్వటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఒక మనిషికి ఎప్పుడైనా కానీ సంతోషమే సగం బలం. సంతోషం బలాన్ని ఇస్తుంది. కొడుకులో మార్పు చూసి వాళ్ళ నాన్నకి ఎక్కడలేని బలం అంతా కూడా వచ్చేస్తుంది. వాళ్ళ అమ్మకి నాన్నకి ఈ పిల్లోడు చక్కగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పని చేసి చేసి ఒక ఎకరం పొలం కొనుక్కుంటాడు. అదే ఊళ్ళో ఇక ఆ తల్లిదండ్రికి ఎంత సంతోషంగా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. అలాగే ఒక స్నేహితులు, ఏ స్నేహితులతో అయితే తిరిగాడో ఆ స్నేహితులేమో ఎందుకు పనికి రాకుండా ఊళ్ళో అందరి చేత గాలి వెధవలు, చండాలపు వెధవలు, వీరు ఊరికి పట్టిన దరిద్రం అని చెప్పి పేరు తెచ్చుకున్నారు. ఆ స్నేహితులందరినీ తిడుతూ ఉంటే మరొక పక్క ఆ అబ్బాయిని మాత్రం చాలా మంచోడు, ఇప్పటి రోజుల్లో ఉండాల్సిన పిల్లోడే కాదు, ఈ పిల్లోడు చాలా బుద్ధిమంతుడు అని చెప్పి 10 మంది కూడా ఈ అబ్బాయిని మెచ్చుకుంటుంటున్నారు. ఆ మాటలు విన్న తల్లిదండ్రులు ఇంకెంత సంతోషం కలుగుతుంది. అలా ఆ పిల్లవాడికి మంచి చెడు అన్నీ కూడా తెలుసుకొని తల్లిదండ్రులను చూసుకొని బాగా కష్టపడి ఇటు మళ్ళీ ఒక మంచి ఇల్లు కనుక్కొని కాస్తంత పొలం దున్నుకొని మంచిగా పెళ్లి చేసుకొని తల్లిదండ్రులను ఎటువంటి లోటు లేకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ చక్కగా కుటుంబాన్ని పోషిస్తూ సంఘంలో వారికి మంచి గౌరవాన్ని మర్యాదను తీసుకొచ్చి పెడతాడు ఆ కొడుకు. అలా తన యొక్క సమయాన్ని విలువని, కష్టం యొక్క విలువని, తల్లిదండ్రుల ఇబ్బందులను అన్నింటినీ కూడా ఆలోచించుకొని ఆ పిల్లాడు ఆ రామయ్య చెప్పడం వల్ల చాలా చక్కగా మారుతాడు. అదేవిధంగా తల్లి, ఈ కథ ద్వారా నేను చెప్పాలనుకుంటున్నది ఏంటి అంటే, నీ జీవితంలో కూడా నువ్వు నీకు తెలియకుండా కొన్ని స్నేహాల వల్ల సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. అదేవిధంగా నీ యొక్క తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకోవటం లేదు. ముఖ్యంగా ఎవరైతే నిన్ను చెడగొట్టాలి అని చెప్పి చూస్తున్నారో, ఎవరైతే వారి యొక్క గ్రిప్లో నిన్ను పెట్టుకోవాలని చూస్తున్నారో వారికి విలువనిచ్చి నీ తల్లిదండ్రులకు మాత్రం విలువనీయకుండా నువ్వు అలా ప్రవర్తిస్తే ఏం బాగుంటుంది? మీరిచ్చే బహుమతి మీ తల్లిదండ్రులకు అంతకంటే ఏమన్నా ఉంటుందా? మీ తల్లిదండ్రులకి మంచిగా విలువనివ్వండి, ఒక సమాజంలో ఒక మంచి గౌరవాన్ని ఇవ్వండి. తోబుట్టువులతోటి అసూయ లేకుండా, ఈర్ష్య లేకుండా, మీరు చేస్తున్న పనిలో ఎటువంటి మోసం లేకుండా న్యాయంగా సంపాదించుకుంటూ ఎవరికీ అన్యాయం చేయకుండా ఆనందంగా మీ కుటుంబాన్ని చూసుకుంటూ మీరు కూడా ఆనందంగా ఉంటే మీ తల్లిదండ్రులకి మీరిచ్చేటువంటి బహుమానం ఇంకేమైనా ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైనా కానీ చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సమయం యొక్క విలువ తెలియాలి. సమయాన్ని వృధా చేసుకోవటం వల్ల వచ్చే నష్టాలు తెలియాలి. సమయాన్ని ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి అని చెప్పి తెలియాలి. పెద్దల్ని ఎలా గౌరవించాలి, వారు పడుతున్న బాధలేంటి, వారికి వస్తున్న కష్టాలేంటి, వారికి వస్తున్న ఆరోగ్య సమస్యలేమిటి, వారిని మీరు ఏ విధంగా అర్థం చేసుకోవాలి, వారి బాధను ఎలా తీర్చాలి అనేది వారికి నేర్పించుకుంటూ పెంచాలి. కొంతమంది పిల్లలు మొండిగా ఉంటారు, మరికొంతమంది అర్థం చేసుకుంటారు. మొండిగా ఉన్న పిల్లలకి మరొకరి చేత చెప్పించి వారిలో మార్పు తెప్పించే ప్రయత్నం చేయండి. అదే తల్లిదండ్రుల యొక్క నిజమైన ఆస్తి, నిజమైన ఆనందం, నిజమైన ఆయుష్.
ఈ యొక్క బిడ్డలు ఎవరైతే తమ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటారో అప్పుడే వారి జీవితంలో సంతోషాలు, ఆనందాలు అనేవి ఏర్పడి వారి జీవితానికి ఆయుష్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు నేను ఇదంతా కూడా ఎందుకు చెప్పానంటే బిడ్డ, నీ కుటుంబంలో కూడా నీ బిడ్డలు నువ్వు చెప్పిన మాట వినడం లేదు అని చెప్పి, నీ బిడ్డలు నిన్ను నిందిస్తున్నారు అని చెప్పి, నువ్వు నీకు ఎదురు తిరుగుతున్నారని చెప్పి, నీ మనసు కష్టపడేలా మాట్లాడుతున్నారు అని చెప్పి చాలా రకాలుగా నువ్వు బాధపడిపోతూ కుమిలిపోతూ ఉన్నావు. వారిలో మార్పు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. మానసికంగా మాటల వల్ల నువ్వు కృంగిపోతున్నావు. ఇవన్నీ కూడా నీకు అర్థమవుతున్నాయి కాబట్టే ఈ రోజున నేను ఇచ్చేటువంటి ఈ సందేశం నీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ, నీ ఆరోగ్యాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ నీ ఆయుష్ అనేది పెరుగుతుంది. నీ వృత్తి మీద శ్రద్ధ చూపగలిగితే నువ్వు ధనాన్ని సంపాదించుకోగలుగుతావు. నీ బిడ్డలకు మంచి మాటలు అప్పుడప్పుడు చెప్తూ ఉంటే వారిలో మార్పు తెచ్చిన వాడివి కూడా అవుతావు. వీటన్నింటినీ చూసుకోవడం వల్ల ఆటోమేటిక్గా నీ అదృష్టం అనేది నీకు కలిసి వస్తుంది. నీ చిన్న చిన్న పనులే నీకు పెద్దవిగా కనిపిస్తున్నవిగా ఉంటాయి. నిజానికి మనసు పెడితే ఇవన్నీ కూడా చాలా చిన్న విషయాలు. కాబట్టి ఈ చిన్న విషయాల కోసం అతిగా ఆలోచించవద్దు, అతిగా బాధపడద్దు, అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎప్పుడు ఏది ఎలా కావాలో అది నాకు బాగా తెలుసు కదా, కాబట్టి మొత్తం నేను చూసుకుంటాను. నువ్వు ఆనందంగా ఉండమ్మా, బాబా మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.